పార్వతి లక్కీని తీసుకెళ్లిపోతూ ఉంటే లక్ష్మి మాత్రం గదిలో నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. జాను లక్ష్మి దగ్గరికి వచ్చి, అక్క అవతల లక్కీ పాపని ఆ పార్వతి తీసుకెళ్ళిపోతుంది, ఏంటక్క నువ్వేం మాట్లాడకుండా ఇక్కడే నిలబడిపోయావేంటి? ఒక్కసారి లక్కీని ఆవిడ తీసుకెళ్ళిపోయిందంటే మళ్ళీ లక్కీ మన ఇంటికి ఎప్పటికీ రాదు. రాక్క, ఏదో ఒకటి చెయ్యక్క, నువ్వు అలా మౌనంగా ఉంటావేంటి, నాకు భయంగా ఉంది అని చెప్పి జాను లక్ష్మిని పిలుస్తూ ఉంటే లక్ష్మి మాత్రం ఒక్క మాట కూడా వినకుండా అలా మౌనంగా నిలబడి ఉంటుంది. ఇక పార్వతి లక్కీని తీసుకుని బలవంతంగా వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే లాయర్ అక్కడికి వస్తారు. చూడండి, మీరు పాపను తీసుకువెళ్ళడానికి వీల్లేదు, మీ మీద పిటిషన్ వేశారు, కోర్టులో మీ మీద కేసు ఫైల్ అయింది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పార్వతి నా మీద పిటిషన్ వేసింది ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి అనే ఆవిడ మీ మీద పిటిషన్ వేసింది అని చెప్పి లాయర్ అంటూ ఉంటారు. మీరే పాప త కన్న తల్లని నిరూపించుకోవాలి, సరైన సాక్ష్యాలు కోర్టుకు చూపించాలి, ఆ తర్వాత మాత్రమే మీరు పాపని తీసుకెళ్ళగలరు, అప్పటి వరకు పాప ఇక్కడే ఉంటుంది అని చెప్పి లాయర్ అంటూ ఉంటారు. ఒకవేళ మీరు తప్పించుకోవాలని చూసినా సరైన సాక్ష్యాలు చూపించలేకపోయినా మిమ్మల్ని పోలీసులు అరెస్ట్ చేస్తారు, గుర్తుపెట్టుకోండి అంటూ లాయర్ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక దాంతో పార్వతి, నా కన్న కూతుర్ని నాతో తీసుకువెళ్ళడానికి కూడా నేను సాక్ష్యాలు చూపించాలా, నిరూపించుకోవాలా అని చెప్పి దొంగ ఏడుపులు ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు మనీషా మిత్రతో, చూసావా మిత్ర, ఆ లక్ష్మి ఇంటి పరువు తీయడానికి మీడియా వాళ్ళను పిలిచింది సరిపోక ఇప్పుడు కోర్టులో పిటిషన్ కూడా వేసిందట. ఇప్పుడు మనం కోర్టు మెట్లు ఎక్కాలా? అసలైనా లక్ష్మి ఇంత చేస్తూ ఉంటే నువ్వేం మాట్లాడవేంటి అని చెప్పి మనీషా అంటూ ఉంటే లక్ష్మి ఎక్కడా అని చెప్పి మిత్ర సీరియస్గా అడుగుతూ ఉంటాడు. మరో పక్క సరయుకి లక్ష్మి కోర్టులో పిటిషన్ వేసినట్టు తెలుస్తుంది. ఆ లక్ష్మి మామూలుది కాదు, మామూలు ఎత్తుగడ వేయలేదు. ముందేమో మీడియా వాళ్ళను ఇంటికి పిలిపించింది, ఆ తర్వాత కోర్టులో పిటిషన్ వేసింది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సరయు వాళ్ళ మేనేజర్, ఇప్పుడు ఎలా మేడం, ఒకవేళ పార్వతి కోర్టులో నిజం చెప్పేస్తే మనం ఇరుక్కుంటాం కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో సరియు, మనం ఇరుక్కోవడం కాదు, ఇరుక్కునేది ఆ మనీషా అని చెప్పి సరియు అంటూ ఉంటుంది. మనీషా ఎలా ఇరుక్కుంటుంది అని చెప్పి అంటూ ఉంటే, ఒకవేళ ఏదైనా తేడా కొడితే ఆ మనీషా పేరు చెప్పమని పార్వతికి చెప్పాను. ఒకవేళ ఆ మనీషా నేనే ఇదంతా చేయించానని చెప్పినా కూడా మనీషాని నాతో ఇదంతా చేయించిందని నేను మనీషాని ఇరికిస్తాను. ఆ మనీషాకి ఇదంతా తెలియక లక్కీని బీహార్ గ్యాంగ్ వాళ్ళకు అమ్మేయాలని చూస్తుంది. ఆ బీహార్ గ్యాంగ్ వాళ్ళను మాట్లాడింది కూడా నేనే. ఏదైనా తేడా వస్తే లక్కీని బీహార్ పంపించడం కాదు మిత్ర, మనీషాని అస్సాం పంపిస్తాడు. ఈ పాటికే మనీషా కుడితిలో పడ్డ ఎలకలాగా గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది అని చెప్పి సరియు అంటూ ఉంటుంది. మరోపక్క మిత్ర ఆవేశంగా హాల్లోకి వస్తాడు. లక్ష్మి లక్ష్మి అని చెప్పి అరుస్తూ ఉంటే ఇక లక్ష్మి మెట్లు దిగుతూ కిందకి వస్తుంది.
ఒకవేళ ఇదంతా నువ్వే చేసావు కదా అని మనం నిలదీసినా కూడా లక్ష్మి ఇదంతా నేను చేయలేదని అంటుందేమో మిత్ర అని చెప్పి అంటూ ఉంటే, అవసరం లేదు, నేనే ఇదంతా చేశాను, కోర్టులో పిటిషన్ వేసింది నేనే, మీడియా వాళ్ళను ఇంటికి పిలిపించింది నేనే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో మిత్ర ఎందుకు ఇదంతా చేశావు, ఇంటి పరువు తీయడానికా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పార్వతి, నేను పాప కన్న తల్లిని, నా పాపను నాతో పాటు తీసుకువెళ్ళడానికి నేను కోర్టులో నిరూపించుకోవడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది. చూడు, నువ్వు పాపకి కన్న తల్లివే అయ్యుండొచ్చు, కానీ నేను లక్కీకి రక్తం పంచాను, నా కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటున్నాను, అటువంటి లక్కీకి అన్యాయం జరగనివ్వను. ఒకవేళ నువ్వు నిజంగా లక్కీ కన్న తల్లివి కాకపోతే లక్కీకి అన్యాయం జరుగుతుంది, ఆయన కూడా లక్కీకి దూరం అయ్యి బాధపడతారు, అందుకే ఇదంతా చేశాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో నీ ఇష్టానికి నువ్వు నిర్ణయాలు తీసుకోవడమేనా, నిర్ణయాలు తీసుకునే ముందు ఎవరినైనా అడగాలి కదా అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు జయదేవ్ కూడా లక్ష్మి చేసిన దాంట్లో తప్పేమీ లేదు, లక్ష్మి కరెక్ట్ నిర్ణయమే తీసుకుంది అని చెప్పి, ఒరే మిత్ర, లక్కీ నీకు మాత్రమే కూతురు కాదు, లక్ష్మికి కూడా కూతురే, నువ్వు తీసుకోవాల్సిన బాధ్యత నీ బాధ చూడలేక లక్ష్మి తీసుకుంది. ఒకవేళ నిజంగా ఈ పార్వతి లక్కీకి కన్న తల్లి కాకపోతే లక్కీని తీసుకువెళ్ళి ఎవరికైనా అమ్మేస్తే అప్పుడు మనం ఎంత బాధ బాధపడినా కూడా లక్కీ మళ్ళీ మనకి తిరిగి వస్తుందా? అందుకే లక్ష్మి తీసుకుందే సరైన నిర్ణయం అని చెప్పి జయదేవ్ లక్ష్మికి సపోర్ట్ చేస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి పార్వతి వైపు చూస్తూ, చూడు, నువ్వు లక్కీకి కన్న తల్లివి అవునో కాదో తెలీదు, ఒకవేళ నువ్వు కనుక లక్కీ కన్న తల్లివి కాదని కోర్టులో ప్రూవ్ అయితే నిన్ను కాదు నీ వెనకాల ఉన్న ఎవరిని కూడా నేను విడిచిపెట్టను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మరోపక్క భాస్కర్ లక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు జున్ను ఫోన్ లిఫ్ట్ చేయడంతో, బాబు జున్ను ఒకసారి మీ అమ్మ లక్ష్మికి ఫోన్ ఇవ్వు బాబు అని చెప్పి భాస్కర్ అనడంతో, అమ్మ భాస్కర్ అంకుల్ ఫోన్ చేస్తున్నారు అని చెప్పి జున్ను లక్ష్మికి ఫోన్ ఇస్తాడు. అన్నయ్య ఇన్ని రోజులు ఏమైపోయారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో భాస్కర్ అనుకోకుండా వేరే ఊరు రావాల్సి వచ్చిందమ్మా, పొద్దున్నుండి న్యూస్లో జరుగుతుందంతా కూడా చూస్తున్నాను, లక్కీ కన్నతల్లి అంటూ ఆవిడెవరో రావడం ఏంటి అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటాడు. అవునన్నయ్య, తనెవరో లక్కీ కన్నతల్లినంటూ వచ్చింది, కానీ నిజానికి ఆవిడ లక్కీ కన్నతల్లి అవునో కాదో తెలియదు అని చెప్పి అంటూ ఉంటే, లేదమ్మా ఆవిడ లక్కీ కన్నతల్లి కాదు అని చెప్పి భాస్కర్ అంటాడు. అవునా అన్నయ్య, మీకెలా తెలుసు అని చెప్పి లక్ష్మి అడుగుతుంది. ఎందుకంటే లక్కీ కన్నతల్లి ఎవరో నాకు తెలుసు అని భాస్కర్ అంటాడు. ఎవరన్నయ్య అని లక్ష్మి అడుగుతూ ఉంటే అప్పుడే సుధా భాస్కర్ చేతిలో ఉన్న ఫోన్ తీసి నేలకేసి పగలగొడుతుంది. దాంతో భాస్కర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి సుధా ఏం చేస్తున్నావు, అవతల లక్కీకి లక్ష్మికి అన్యాయం జరుగుతుంది, ఎందుకు నిజం చెప్పనివ్వకుండా చేశావని చెప్పి అంటూ ఉంటే మీ కొన్ని నిజాలు తెలియదు, ఇప్పుడు వాళ్ళకి మీరు కనుక నిజం చెబితే మనీష మనల్ని వెంటాడి చంపుతుంది. ఆ మనీష మనిషి కాదు, మృగం లాంటిది. అందుకే మనం బతకాలంటే ఎప్పటికీ లక్ష్మి కానీ లక్కీ కానీ నిజం తెలియకూడదు అని చెప్పి సుధా అంటూ ఉంటుంది. అందుకని చెప్పి వాళ్ళకి అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకోమంటావా అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటాడు. చూడండి, మనీష ఎప్పటి నుండో మిత్రని సొంతం చేసుకోవాలని చూస్తుంది. ఇప్పుడు కనుక లక్కీ తన కన్న కూతురు అన్న విషయం తెలిస్తే మిత్రగారు ఎప్పటికీ కూడా మనీషకి దగ్గరవ్వరు. ఇక దాంతో మనీష ఆ కోపాన్ని మనసులో పెట్టుకుని మనల్ని ఏమైనా చేయొచ్చు. నేను చెప్తుంది అర్థం చేసుకోండి, మనం బతకాలంటే వాళ్ళకి నిజం తెలియకూడదు అని చెప్పి సుధా భాస్కర్ని ఆపేస్తూ ఉంటుంది. మరోపక్క లక్ష్మి తిరిగి భాస్కర్కి ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.